శాన్విక, అక్షిత అలాగే సుమలత ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు వారి రూమ్లో. మొత్తానికి గుండమ్మని మాత్రం భలే ఇరికిచ్చారంటీ, భలే చేశారు, అసలు అరెస్ట్ చేసి పడేశారు ఆ పోలీసులు, జైల్లో ఉంది, బెయిల్ రానియకుండా భలే చేశారంటీ అని చెప్పి మెచ్చుకుంటూ ఉంటుంది అక్షిత. ఇక అప్పుడు సుమలత అంటుంది, అవును మరి ఆ గుండమ్మ అయితే భలే పక్కాగా దొరికింది, అలా దొరికింది కాబట్టే ఇక మనం పక్కాగా పోలీస్ స్టేషన్లో పెట్టగలిగాము, బెయిల్ కూడా రానికుండా చేశాము, నాకైతే చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి సుమలత అంటూ ఉంటే, అసలు ఆ ఇద్దరు అమ్మాయిల్ని ఎలా మేనేజ్ చేసావు మమ్మీ, నువ్వేనా మేనేజ్ చేసింది అని చెప్పి శాన్విక అడుగుతూ ఉంటే, అవునండి నేనే నేనే ఆ ఇద్దరిని చేయాల్సినట్టు చేశాను, అందుకే వాళ్ళు నోరు విప్పలేదు. రివర్స్లో గుండమ్మ మీద చెప్పేసరికి స్ట్రీ కేసు చాలా స్ట్రాంగ్గా అయ్యి ఇక అనుకోకుండా గుండమ్మ జైల్లో ఉంది అనగానే మరి ఆ ఇద్దరు నోరు విప్పితే అని చెప్పి శాన్విక అంటుంది. వాళ్ళు విప్పనీయకుండా నేను చేశాను కదా, గట్టిగానే ప్లాన్ చేశాను, సో వాళ్ళ నోరు అనేది విప్పక నిండా నేను చూసుకుంటాను అని చెప్పి అంటుంది సుమలత. ఇక అప్పుడు అక్షిత అంటుంది, పనులు పని ఆ పల్లవిని కూడా వేసేయాల్సిందంటీ, అసలు ఆ పల్లవి అంటే నాకు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది, చూశారుగా పల్లవి ఎలాగైనా సరే గుండమ్మను బయటికి తీసుకొస్తాను అని చెప్పి ఎన్ని మాట్లాడిందో, అందుకే ఆ పల్లవిని కూడా వేసేయాల్సిందంటే అనగానే గుండమ్మ అంటే దొరికింది, పల్లవి దొరకలేదు కదా, ఏదో ఒకటి రకంగా ఇంట్లో నుంచి పంపించేద్దాంలే అని చెప్పి సుమలత అంటూ ఉంటే, అవునంటీ పంపించేయాలి అని అంటూ ఉంటే అప్పుడే అటువైపుగా వస్తూ ఉంటాడు చరణ్. ఇక వీళ్ళు మాటలు వింటాడనమాట లైట్గా. ఏంటి ఎవరినో పంపించేయాలంటున్నారు అని చెప్పి చరణ్ అడుగుతాడు. అప్పుడు ఎక్కడ చరణ్ మాటలు వినేశాడా అని చెప్పి ఇటు శాన్విక, ఇటు సుమలత, అటు అక్షిత కంగారు పడుతూ ఉంటారు. చెప్పండి ఎవరి గురించి అని చెప్పి చరణ్ అడుగుతూ ఉంటే, అదేరా ఏం లేదు, గుండమ్మనైతే తను మన కాలేజ్లో తను కమిషన్ అది ఇది అని చెప్పి అంత హడావుడి చేసి కాలేజ్ పరువు తీయడానికి చేసింది కాబట్టి తనంటే జైల్లో పెట్టాం, పనిలో పని పల్లవిని కూడా కాలేజ్ నుంచి పంపించేయాలన్నట్టుగా మాట్లాడుకుంటున్నాం అని చెప్పి అనగానే, పల్లవి సంగతి పక్కన పెట్టు మమ్మీ, అసలు గుండమ్మ గారు ఈ రకంగా ఇలా చేశారంటే నేను ఇప్పటికీ అంటే ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను అని చెప్పి అంటాడు చరణ్. అప్పుడు శాన్విక అంటుంది, అదేంటా నమ్మలేకపోతున్నా, ఆ ఇద్దరు స్టూడెంట్స్ అందరి ముందు చెప్పారు కదా, వాళ్ళు నోరిప్పి చెప్పబట్టే కదా, గుండమ్మ చేయబట్టే మేము ఇలా ధర్నాలో కూర్చున్నామని చెప్పారు, ఇంకా ఏంటా ఈ డౌటు అని చెప్పి అడుగుతూ ఉంటుంది సుమలత కూడా. అప్పుడు చరణ్, అది కాదు మమ్మీ, నాకు గుండమ్మ గారు చాలా చాలా పర్సనల్గా తెలుసు, ఆవిడ మెంటాలిటీ అలా కానే కాదు, డబ్బు కోసం ఇలా చేశారంటే అస్సలు నమ్మలేకపోతున్నాను, వాళ్ళు చెప్పారు కానీ ఎందుకో నా మనసు అంగీకరించట్లేదు, ఆవిడ ఇదివరకు కాలేజ్ మంచి కోసం ఎన్ని మంచి పనులు చేయలేదు, అలాంటిది ఇలా చేశానంటే ఏమో నమ్మలేకపోతున్నాను. అయినా నేను ఇదివరకు నిన్ను అడిగాను మమ్మీ, ఇందులో నువ్వు నువ్వైతే ఏం చేయలేదు కదా, నీ వైపు అయితే అంటే మన వైపు అయితే ఏమీ తప్పులేదు కదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు చరణ్. అంటే ఏంట్రా నేను తప్పు చేశానంటావా అని చెప్పి అంటుంది సుమలత. అది కాదు మమ్మీ, జస్ట్ ఊరికే అడుగుతున్నాను, ఎందుకంటే ఎవరు తప్పు చేశారు ఏంటనేది కోర్టులో ఎలాగో తేలుతుంది, చూద్దాం మరి అని చెప్పి అక్కడి నుంచి ఇక చరణ్ వెళ్ళిపోతాడు. ఆ తర్వాత మరోపక్క పోలీస్ స్టేషన్కి పల్లవి గుండమ్మ కోసం అని చెప్పి భోజనం తీసుకెళ్తుంది. ఇక కానిస్టేబుల్ ఉంటారనమాట అక్కడ. ఇక పల్లవి వెళ్ళి మాట్లాడుతుంది, మేడం లోపల ఉన్నది మా అమ్మ, ఆవిడకి భోజనం పెట్టాలి మేడం అని చెప్పి అనగానే అప్పుడు కానిస్టేబుల్ అంటారు, అది కాదమ్మా, ఎస్ఐ ఆల్రెడీ స్ట్రిక్ట్గా చెప్పారు, ఆవిడ దగ్గరికి ఎవరిని వెళ్ళనియద్దని చెప్పి చెప్పారు, మరి ఇప్పుడు నువ్వు వెళ్తే ఎలాగా, వద్దమ్మా నువ్వు ఇచ్చేసేయ్, నేను ఇచ్చేస్తా కదా ఆవిడకి భోజనం అని చెప్పి అంటుంది కానిస్టేబుల్. అది కాదు మేడం, నాలుగు మాటలు కొంచెం కొంచెం చెప్తే ఆవిడ కూడా ధైర్యంగా ఉంటుంది కదా, భోజనం పెట్టినట్టు ఉంటుంది, అలా ఇచ్చేస్తే ఆవిడ తినరు మేడం, ప్లీజ్ మేడం అర్థం చేసుకోండి, ప్లీజ్ ప్లీజ్ అని చెప్పి బతిమాలుతూ ఉంటుంది పల్లవి. ఇక అప్పుడు కానిస్టేబుల్ లేడీ అలా అంటుంది, సరే సరే అయితే మా ఎస్ఐ గారు అయితే బయటికి వెళ్ళారు, రావడానికి కొంచెం టైం పడుతుంది, ఈ లోపల నువ్వు భోజనం పెట్టేసి వచ్చేసేయ్, లేదంటే త్వరగా వచ్చేసేయ్, లేదంటే మళ్ళీ మా ఎస్ఐ గారు వస్తే నాకు మాట వస్తుంది, సరేనా మరి అని చెప్పి అనగానే సరే అని చెప్పి అంటుంది పల్లవి. సరే అని చెప్పి ఇక కానిస్టేబుల్ లేచి ఇక జైలుది తాళం ఓపెన్ చేస్తుంది. ఇక పల్లవి లోపలికి వెళ్తుంది అమ్మ అనుకుంటూ. ఇక గుండమ్మ పల్లవిని చూడంగానే అమ్మ పల్లవి అని చెప్పి ఇక హత్తుకుంటుంది. ఇక ఇదంతా చూస్తూనే ఉంటుంది కానిస్టేబుల్ కూడా. ఆ తర్వాత ఇక పల్లవి అంటుంది, ఏంటమ్మా అలా అయిపోయావు, నువ్వేం బాధపడకమ్మా, నిన్ను బయటికి తీసుకొచ్చే బాధ్యత నాదమ్మా అని చెప్పి అనగానే అప్పుడు గుండమ్మ, ఎలా తీసుకొస్తావు పల్లవి, అన్ని దారులు మూసుకుపోయాయి కదా, మనం ఏమీ చేయలేము, అంతా ఆ స్టూడెంట్స్ అలా ఎలా మాట మార్చారో నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే అప్పుడు పల్లవి అంటుంది, అమ్మ నువ్వే నాకు ఎన్నోసార్లు చెప్పావు అన్ని దారులు మూసుకుపోయినా ఏదో ఒక్క దారైనా తెలుసుకొని ఉంటుంది అని చెప్పి, సో ఖచ్చితంగా నేను ప్రయత్నిస్తానమ్మా, నిన్ను మాత్రం ఈ ఒక్క రాత్రికే నువ్వు ఇక్కడ ఉండేదమ్మా, రేపు మాత్రం ఎలాగైనా నేను బయటికి తీసుకొస్తాను, కోర్టులో నీ కోసం ఎలాగైనా నేను సాక్ష్యం తీసుకొస్తాను, సాక్ష్యం ఉంటేనే కదా కోర్టులో నమ్మేది, మనం అందరికీ మాట వరుసకైతే అందరికీ తెలుసు నువ్వు నిర్దోషివే అని, కానీ అందరికీ కూడా ప్రూఫ్ కావాలి, ఆ ప్రూఫ్ నేను తీసుకొస్తాను, నువ్వు అప్పటి వరకైతే ఇదిగో కొంచెం భోజనం చేయమ్మా అని చెప్పి అనగానే, లేదు పల్లవి నా మనసేం బాగలేదు, నేను తిన్నా నాకు అరగదు, నాకు అసలు తినాలని లేదు అని అంటుంది గుండమ్మ. అది కాదమ్మా, నువ్వు ఇలా తినకుండా ఉంటే ఇంట్లో వాళ్ళంతా ఎంత బాధపడతారు, వాళ్ళు తింటేనే నువ్వు కూడా తింటావని చెప్పి వాళ్ళకి మాటలు చెప్పి నీకు భోజనం తీసుకొచ్చాను, ఇప్పుడు నువ్వు తినలేదని తెలిస్తే వాళ్ళు ఎంత బాధపడతారు, నువ్వు తినలేదనుకో నా మీద ఒట్టే అని చెప్పి పల్లవి అనడంతో అప్పుడు గుండమ్మ, అమ్మ పల్లవి నేనంటే నీకు ఎందుకమ్మా ఇంత అభిమానం, ఇంత ప్రేమ ఏంటి నీకు అని చెప్పి అడుగుతుంది గుండమ్మ. అప్పుడు పల్లవి, అదేంటమ్మా అలా అంటావు, నువ్వు నా కన్న తల్లివి, అయినా కన్న తల్లివి కాకపోయినా నువ్వు నా కన్న తల్లిలాగే నేను అనుకున్నానమ్మా, నువ్వు తినకపోతే నాకు బాధే కదా, నువ్వంటే నాకు చాలా ఇష్టం అమ్మా, తినమ్మా అని చెప్పి పెడుతూ ఉంటుంది గుండమ్మకి. ఇప్పుడు గుండమ్మ, ఉండమ్మా నేను కూడా నీకు పెడతాను అనగానే, వద్దమ్మా నేను తిన్నాను అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. చూడమ్మా, కన్నతల్లి ఆకలి బిడ్డకి ఎలా తెలుస్తుందో బిడ్డ ఆకలి కూడా కన్నతల్లికి తెలుస్తుంది, నువ్వు తినలేదని నాకు తెలుసు, ఇంట్రా అని చెప్పి ఇక గుండమ్మ కూడా పల్లవికి తినిపిస్తుంది. అలా ఒకరికొకరు తినిపించుకుంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత కానిస్టేబుల్ వచ్చి ఇక టైం అయిపోయిందని చెప్పి బయటికి రమ్మంటుంది పల్లవిని. ఇక తాళం వేసేస్తుంది. ఆ తర్వాత ఇక పల్లవి గుండమ్మకి చెప్తుంది, అమ్మ ఈ ఒక్క రాత్రే చీకటి, రేపు తెల్లారితే తెల్లారి పా సూర్యుడు వచ్చేస్తాడు, నీ జీవితంలో కూడా వెలుగు వస్తుందమ్మా, నువ్వు బయటికి తీసుకొస్తాను నిన్ను అని చెప్పి పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత కానిస్టేబుల్ అడుగుతుంది గుండమ్మని, ఆ అమ్మాయి మీ కన్న కూతురా అండి, అంత ఇదిగా అల్లాడిపోతుంది మీకోసం అని చెప్పి కానిస్టేబుల్ అడుగుతూ ఉంటే, అయి ఉంటే బాగుండేది, చాలా సంతోషించేదాన్ని అని గుండమ్మ అంటుంది. మరోపక్క ఇక్కడ చరణ్ వాళ్ళ బామ్మ పల్లవి ఇంకా రాలేదు ఏంటని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పుడే అటువైపుగా వెళ్తున్న సుమలత, ఏంటత్తయ్య గారు ఎవరికోసం ఎదురు చూస్తున్నారు అని చెప్పి అనగానే అప్పుడు సుమలతతో ఇలా అంటుంది చరణ్ వాళ్ళ బామ్మ, అదే పల్లవి గుండమ్మకి భోజనం పెడతానని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్ళింది, ఇంకా రాలేదేంటా అని చెప్పి అనగానే అత్తయ్య గారు అని చెప్పి గట్టిగా అరుస్తుంది సుమలత. ఇక అరుపుకి లోపలున్న ప్రసాదరావు, చంటి, చరణ్, అక్షిత, శాన్వి అందరూ బయటకు వస్తారు. ఏమైంది మమ్మీ అని చెప్పి, అసలు ఈ ఈవిడికి అసలు ఏంటి, అసలు ఆ గోతులు తీసే పల్లవి ఇంట్లోనే ఉంది, కాలేజ్ గోతులు తీయాలని చెప్పి ఆ గుండమ్మ పోలీస్ స్టేషన్కి ఎక్కింది, వాళ్ళిద్దరు ఇంకా తిన్నారా లేదా అని చెప్పి ఇంకా రాలేదేంటని చెప్పి పల్లవి గురించి ఎదురు చూపులు ఈవిడ మారనే మారరు. కాలేజీకి నష్టం తీసుకురావాలని ఆ గుండమ్మ ఆ గుండమ్మకి సపోర్ట్ చేస్తూ ఈ పల్లవి, అసలు ఈ పల్లవిని ఇంట్లో ఉండనీయకూడదు అని చెప్పి సుమలత అంటూ ఉంటే, ఏంట్రా ఏం మాట్లాడవు చెప్పు, కాలేజీలో జరిగింది నువ్వు కూడా చూసావుగా అని చెప్పి అంటూ ఉంటుంది సుమలత చరణ్తోని. ఇటు చరణ్ వాళ్ళ బామ్మ, ఎవరైతే చెప్పినా నేను నమ్మను, నాకు గుండమ్మ మీద నమ్మకం ఉంది, పల్లవి మీద నమ్మకం ఉంది, పల్లవి చెప్పింది గుండమ్మ తప్పు చేయదని అని అంటూ ఉంటే పల్లవి కూడా అదే టైంకి వస్తుంది. ఎవరు ఏదన్నా కూడా మా అమ్మ తప్పు చేయలేదు అని చెప్పి అంటుంది పల్లవి. గుండమ్మ గురించి ఆధారాలన్నీ ఉన్నాయిగా, అక్కడ ఇద్దరు స్టూడెంట్స్ చెప్పారు, ఇంకా ఏంటి కోర్టులో మీ అమ్మ బయటికి రావాలంటే ఆధారాలు కావాలి అనగానే ఆధారాలు నేను తీసుకొస్తాను, మా అమ్మని బయటికి విడిపించుకుంటాను అని చెప్పి అనగానే ఏంటి నువ్వు విడిపించుకునేది అని చెప్పి ఇద్దరు అలా మాట మాట అనుకుంటూ ఉంటే ఇక అప్పుడు చరణ్ అంటాడు, ఆపండి మీరు ఇంకా ఆపండి, జరిగేది జరుగుతుంది రేపు కోర్టులో, ఎందుకు అలా వాదించుకుంటున్నారు వెళ్ళండి అని చెప్పి అనగానే ఇక అందరూ ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక పల్లవి అంటుంది గుండమ్మ, అదే గుండమ్మ గురించి చరణ్ వాళ్ళ బామ్మతోని, మా అమ్మ తప్పు చేయలేదు బామ్మ, నేను నిరూపిస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. మరోపక్క చరణ్ ఆలోచిస్తూ ఒక దగ్గర నించుని ఉంటే పల్లవి వస్తుంది. చరణ్ నాకు నీ సపోర్ట్ కావాలి అనగానే దేని గురించి దేని గురించి సపోర్ట్ అని చెప్పి అడుగుతాడు. మా అమ్మ నిర్దోషి అని నేను నిరూపించాలనుకుంటున్నాను, నీ సపోర్ట్ కావాలి అనగానే జరిగే జరుగుతుంది కదా కోర్టులో, అయినా ఏమీ ఆధారాలు లేవు కదా, ఏం చేయాలనుకుంటున్నావు అనగానే దాని గురించి నీ సపోర్ట్ అడుగుతున్నాను, అది కాలేజ్లో ఇలా మా అమ్మ మీ అమ్మ ఇద్దరు మాట్లాడుకున్నారు కదా ఆ స్టూడెంట్స్ అందరూ, అది ఏదో ఒక రికార్డింగ్ ప్రిన్సిపల్ రూమ్లో సీసీటీవీలో ఉంటుంది కదా, ఆ రికార్డింగ్లో చూస్తే అసలు వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు ఏంటనేది ఒక ఐడియా వస్తుంది కదా, ఆ రికార్డింగ్స్ కావాలి చరణ్, నువ్వు రావాలి, నీ సపోర్ట్ నాకు కావాలి అనగానే సరే అయితే వస్తాను పదా అని చెప్పి కాలేజ్కి బయలుదేరతారనమాట పల్లవి అలాగే చరణ్. ఇక ఇది దూరంగా శాన్వి విని, అమ్మో ఈ పల్లవి మామూలుది కాదు, అందుకే ఇది ఇంత డేర్గా ఉంది, మమ్మీ మమ్మీ అనుకుంటూ వాళ్ళ మమ్మీ దగ్గరికి పరిగెడుతుంది. మరోపక్క అక్షిత కంగారుగా ఉంటే అక్షిత రూమ్కి వస్తుందన్నమాట సుమలత. ఏంటి అక్షిత అంత కంగారుగా ఉన్నావు అనగానే, పల్లవి మామూలుది కాదంటీ, ఏదో ఒకటి చేస్తుంది, అందుకే కంగారు, ఆ గుండమ్మని ఏదో రకంగా బయటకు తీసుకొస్తుందేమో అని భయపడుతున్నాను ఆంటీ అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత. ఇంతే అండి వాళ్ళ ఎపిసోడ్లో చూపించింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for.